రాష్ట్రంలో వచ్చే 4 రోజుల పాటు భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఆదివారం అయితే పలు జిల్లాల్లో భారీ వర్షాలు, సోమ మంగళవారంలో అయితే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. దీనికి సంబంధించి కూడా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్, అలాగే పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. మనం చూసుకోవచ్చు, శుక్రవారం శనివారాల్లో అయితే భారీ వర్షాలు కురిశాయి. శుక్రవారం దాదాపు అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు కురిసినట్లయితే అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, జనగామ, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిర్మల్ జిల్లాల్లో అయితే శనివారం భారీ వర్షాలు కురిశాయి. వచ్చే రోజుల్లో కూడా మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా నల్గొండ, సూర్యాపేట, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, హన్మకొండ, ఈ వరంగల్ ఈ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకోవచ్చు, 2 రోజుల నుంచి కూడా దక్షిణ తూర్పు తెలంగాణ జిల్లాలోనే వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఉత్తర తెలంగాణ జిల్లాలో అయితే తమకు వర్షాలు రావని చెప్పేసి కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేసిన సందర్భంలో అయితే అంటే మనం చూసుకోవచ్చు, 23వ తేదీ నుంచి అయితే ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఋతుపవనాలు చాలా యాక్టివ్గా ఉన్నాయని, చాలా చోట్ల కూడా విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని ఏరియాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మరోపక్క బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా ఏర్పడేందుకు కూడా అనువైన సిచ్యువేషన్ కూడా ఉందని, 24వ తారీఖు వరకు కూడా దీనిపై ఒక క్లారిటీ వస్తుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తారు. ఒకవేళ 24వ తారీఖు వరకు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు, ముసురుతో కూడిన భారీ వర్షాలు కురిస్తే దాదాపు 1 వీక్ పాటు ముసురు ఉండి చాలా చోట్ల కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. చూసుకోవచ్చు, శనివారం సాయంత్రం హైదరాబాద్లోని చాలా ప్రాంతాల్లో కూడా వర్షాలు కురిసాయి. ఎల్బీ నగర్, హయత్ నగర్, బోడుప్పల్, దిల్సుఖ్ నగర్, ముసారాంబాగ్, కోటి చాలా ప్రాంతాల్లో కూడా వర్షాలు కురిశాయి. అంటే మోస్తరు వర్షం, పలు చోట్ల భారీ వర్షం కూడా కురిసింది. ఈ భారీ వర్షాల నేపథ్యంలో కూడా చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ అయింది. ముఖ్యంగా శుక్రవారం అయితే భారీగా కురిసింది. శనివారం కాస్త తక్కువ కురిసినప్పటికీ కూడా శుక్రవారం భారీ వర్షపాతం నమోదైంది సిటీకి సంబంధించి. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే హైదరాబాద్లో చాలా వరకు లోటు వర్షపాతం ఉంది. మనం మన 3 రోజుల క్రింద చూసినప్పుడు 62% లోటు వర్షపాతం ఉండగా అది ప్రస్తుతానికైతే 50% తగ్గినట్లయితే చెప్తున్నారు. ఇంకా వచ్చే రోజుల్లో కూడా భారీ వర్షాలు ఉంటాయని, ఇక హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం వచ్చే 2 రోజుల్లో వర్షాలు కురుస్తాయని, ఇది కూడా వర్షాలు ఈవినింగ్ అలాగే రాత్రిపూట వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ఈదురుగాలు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఏదేమైనప్పుడు కూడా వచ్చే 4 రోజుల్లో తెలంగాణలో విస్తారంగా వర్షాలు, మొదటగా ఈ 2 రోజులు అంటే సోమ మంగళవారంలో అతి భారీ వర్షాలు ఓన్లీ దక్షిణ తూర్పు జిల్లాలకు, అలాగే మిగతా రోజుల్లో కూడా అటు ఉత్తర జిల్లాలు తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒకవేళ అల్పపీడనం ఏర్పడినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురిసి వర్షపాతం లోటు ఏదైతే ఉందో దాన్ని భర్తీ చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.